ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విజయవాడలోని ఏ కన్వెన్షన్లో అయితే ఉన్నాము. ఈ ఏ కన్వెన్షన్లో Amaravati ప్రాపర్టీ షో అయితే ఏర్పాటు చేశారు. ఈ ప్రాపర్టీ షో అంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన మినేచర్ మాస్టర్ ప్లాన్ అయితే ఒక ఎత్తు అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ Amaravati core capital area develop అయితే ఎలా అవుతు ఎలా ఉంటుంది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి మొత్తం డిస్ప్లే అయితే చేశారు. Amaravati క్యాపిటల్ మొత్తం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దాంట్లో మనకి ముప్పై ఐదు ట్రంక్ రోడ్స్ అయితే వస్తున్నాయి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు పదహారు, నార్త్ ఫేసింగ్ రోడ్లు వచ్చేసి పద్దెనిమిది రోడ్లు అయితే ఉంటాయి. అందులో N one, N two, N three అలా అయితే ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అండి ఈ వన్ నుండి అయితే స్టార్ట్ అవుతాయి. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఏదైతే ఉందో గవర్నమెంట్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఏరియా వచ్చేసి ఎన్ లెవెన్, ఎన్ ట్వెల్వ్ రెండు రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది. దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి కృష్ణా రివర్ ఒడ్డు నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అది ఈ వన్ రోడ్ నుండి స్టార్ట్ అయ్యి ఈ నైన్ రోడ్ వరకు అయితే కోర్ క్యాపిటల్ ఏరియా అయితే ఉంటుంది. దీంట్లో మనకి గవర్నమెంట్ కాంప్లెక్స్ వచ్చేసి ఈ సెవెన్ రోడ్ వరకు అయితే ఉంటుంది. ఆ గవర్నమెంట్ కాంప్లెక్స్ ని మనం ఏంటంటే ఆ ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏ నుండి జీ వరకు అయితే ఉంటుంది. అంటే సెక్టార్ ఏ నుండి సెక్టార్ జీ వరకు అయితే గవర్నమెంట్ కాంప్లెక్స్ అయితే ఉంటాయి. ప్రెసెంట్ ఇక్కడ ఈ మినియేచర్ పిక్చర్ ఏంటంటే ఇక్కడ హైలైట్ అని అయితే చెప్పొచ్చు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చేసి ఆ ఏపీసీఆర్డీకి సంబంధించిన ఎంప్లాయ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు డీటెయిల్ గా. ఈ దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ మొత్తం పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఉంటుంది. దాన్ని జోన్లు వైజ్గా కేటాయించారు. ఏ జోన్కి ఎన్ని ఎకరాలు కేటాయించారో ఇక్కడ డీటెయిల్గా అయితే ఉంది. అలాగే Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్కి సంబంధించిన డీటెయిల్డ్ మాస్టర్ ప్లాన్ అనమాట ఇది. నేను ఈ వీడియో వన్ వీక్ బ్యాకే తీశాను, కానీ ఈ వీడియో ఏంటంటే డిలీట్ అవడం వల్ల దీన్ని బ్యాకప్ చేసుకోవడానికి నాకు టైం అయితే పట్టింది. అందుకనే నేను ఈ వీడియో చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. దానికి రియల్లీ సారీ చెప్తున్నాను. కానీ ఈ వీడియోలో ఏంటంటే ప్రతి అంశం డీటెయిల్గా అయితే నేను చూపిస్తాను. Amaravati కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం కంప్లీట్ అయితే ఎలా ఉంటుందా అని చెప్పి మీరు ఇక్కడ మొత్తం చూడండి. గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏంటంటే సూపర్ బ్లాక్ ఏ నుండి సూపర్ బ్లాక్ ఎఫ్ వరకు అయితే ఇలా కేటాయించారు. అంటే బ్లాకుల వైజ్గా కేటాయించారు. మొత్తం ఎనిమిది బ్లాకులు అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్కి సంబంధించిన బౌండరీస్. అంటే నార్త్ సైడ్ ఏమేమి బౌండరీస్ ఉన్నాయి, ఈస్ట్ సైడ్ కానీ సౌత్ సైడ్ కానీ వెస్ట్ సైడ్ ఇవన్నీ బౌండరీస్. ఈ బౌండరీస్ మొత్తం సర్వే నెంబర్లతో సహా అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు డీటెయిల్గా చూడొచ్చు సర్వే నెంబర్లు ఏంటా అని చెప్పి. అలాగే ఇక్కడ Amaravati ప్రాపర్టీ ఫెస్టివల్లో ఏర్పాటు చేసిన మినేచర్ కూడా మీరు చూడండి. ఈ మినేచర్ వచ్చేసి నలభై రెండు ఫీట్ల లెంత్, ఏడు పాయింట్ మూడు ఫీట్ల వెర్త్తో అయితే ఉంటుంది. దీన్ని అసెంబుల్ చేయడానికి కానీ డిసెంబుల్ చేయడానికి ఎయిట్ అవర్స్ అయితే పడుతుంది. దీని డెకరేషన్ కోసం ముంబై, ఢిల్లీ నుండి కొన్ని పూలు కానీ మొక్కలు లాంటివి అయితే తీసుకొచ్చి పెట్టారు. దీన్ని మొత్తం పన్నెండు పీసులతో అయితే డిసెంబుల్ చేయొచ్చు.
ఈ మినేచర్ వచ్చేసి team one India private limited అనే కంపెనీ వాళ్ళైతే రెడీ చేశారు. ఇది Amaravati రీస్టార్ట్ సభకే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇదేంటంటే ప్రజెంట్ Amaravati ప్రాపర్టీ ఫెస్టివల్లో అయితే డిస్ప్లే చేశారు. ఇదంతా మీరు చూడండి, Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ మొత్తం కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ డీటెయిల్గా అయితే ఉంది. అంటే దీంట్లో గ్రీన్ జోన్స్ కానీ బ్లూ జోన్స్ కానీ అవన్నీ ఉన్నాయి. ఈ Amaravati ప్రాపర్టీ ఫెస్టివల్లో ఈ త్రీ డీ మినేచరే హైలైట్ అని చెప్పొచ్చు. ఇదే స్టార్టింగ్ పాయింట్ అనమాట. కృష్ణా నది ఒడ్డు నుండి అయితే స్టార్ట్ అవుతుంది Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ మొత్తం. ఇక్కడ రెండు గేట్వే టవర్స్ దాటుకొని ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏంటంటే సూపర్ బ్లాకుల వైజ్గా అయితే కేటాయించారు. అంటే super block A, super block B, super block C అలా సూపర్ బ్లాక్ జీ వరకు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ సెవెన్ రోడ్తో ఈ Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ అయితే ఎండ్ అవుతుంది. ఇక్కడ మీరు చూడండి, ఏపీసీఆర్డీకి సంబంధించిన ఎంప్లాయీ వచ్చిన ప్రతి ఒక్కరికి డీటెయిల్గా ఈ Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ ఎలా ఉండబోతుంది ఏంటని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రజెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయి, అలాగే కొత్తగా ఏమేమి రాబోతున్నాయి అని మొత్తం డీటెయిల్గా చెప్తున్నారు. ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇది సూపర్ బ్లాక్ ఏ అని చెప్పొచ్చు. ఇది ఈ వన్ ఈ టూ రెండు రోడ్ల మధ్యలో ఉంటుంది. ఇక్కడే సీఎం గారి రెసిడెన్సీ అయితే వస్తుంది. దాని పక్కనే రాజ్ భవన్ అయితే వస్తుంది. అంటే సూపర్ బ్లాక్ ఏలో రాజ్ భవన్ సీఎం గారి రెసిడెన్స్ అయితే ఉంటాయి. దాన్ని దాటంగానే గేట్వే టవర్స్ ఉంటాయి. ఈ గేట్వే టవర్స్ రెండు ఏవైతే ఉన్నాయో Amaravati ఎంట్రన్స్ అని అయితే చెప్పొచ్చు. ఇది అరవై అంతస్తులతో ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి సూపర్ బ్లాక్ బిలో అయితే ఉంటాయి. అది దాటిన తర్వాత ఇది ఈ త్రీ రోడ్డు, అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు M L A M L C towers already present కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అవి దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత ఇటు వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ ఇవి ఇవి కూడా కంప్లీట్ అయిపోయినాయి తొంభై శాతం వరకు. ఇక్కడే బంగ్లాస్ అయితే ఉంటాయి. All India service officers bungalows ఇవి. సెక్రటరీలకి, ప్రిన్సిపల్ సెక్రటరీలకి కేటాయించే బంగ్లాస్. మొత్తం నూట పదిహేను బంగ్లాస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ ఉన్నాయి, ఆల్రెడీ అవి కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. వీటికి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ ఏమేమి కన్స్ట్రక్షన్స్ ఎలా జరుగుతున్నాయని చెప్పి. ఇది ఈ ఫోర్ రోడ్. ఇది ఈ ఫోర్ ఈ ఫైవ్ రెండు రోడ్ల మధ్యలోనే మనకి అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ టవర్స్, హెచ్ఓడి టవర్స్ అయితే వస్తున్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ టవర్స్ ఇవన్నీ ప్రెసెంట్ కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడండి, tower one, tower two, tower three, tower four, అలాగే tower five. Tower one, tower two Shapoorji Pallonji వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాగే త్రీ ఫోర్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. టవర్ ఫైవ్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇది అసెంబ్లీ అనమాట. మొత్తం నూట నాలుగు ఎకరాల్లో ఈ అసెంబ్లీ అయితే ఉంటుంది. దీన్ని ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి హైకోర్టు అనమాట. ఇదంతా జస్టిస్ సిటీ ఏరియా. ఈ హైకోర్టు కూడా ప్రెసెంట్ కన్స్ట్రక్షన్ లో ఉంది. అది కూడా ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ హైకోర్టుకి ఆపోజిట్ వైపు జడ్జెస్ బంగ్లాస్ అయితే ఉంటాయి. ఆ జడ్జెస్ బంగ్లాస్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్. అలాగే ఇది ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న హైకోర్టు కూడా మీరు చూడొచ్చు. దాన్ని కూడా ఇక్కడ ప్రెజెంట్ చేశారు. ఇటువైపు కనిపిస్తున్న రోడ్డే ఎన్ ట్వెల్వ్ రోడ్ అంటారు అది. అలాగే ఇది వచ్చేసి non gazetted officers housing complex అనమాట. ఇవి కూడా కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి ప్రెసెంట్. ఇది దాటంగానే మనకి ఈ సెవెన్ రోడ్ అయితే ఉంటుంది. ఈ సెవెన్ రోడ్డు దాటిన తర్వాతే మనకి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ వస్తాయి. ఇక్కడతో Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ అయితే ఎండ్ అవుతుంది. అలాగే ఈ Amaravati ప్రాపర్టీ ఫెస్టివల్లో ఏపీసీఆర్డీకి సంబంధించిన ఒక స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. ఈ స్టాల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఏపీసీఆర్డీ టీం వాళ్ళు అయితే ఇస్తారు.
ఓకే, నమస్కారం అండి. నా పేరు తేజ. నేను ఏపీసీఆర్డీఏలో ఎస్టేట్స్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. సో సిఆర్డిఏ రీజియన్లో టోటల్ ఫైవ్ లొకేషన్స్లో వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయండి. ఆ వేకెంట్ ప్లాట్స్ ఏమేంటి, ఎక్కడ ఉన్నాయి, ఎలాగ వాటిని అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చె- చెప్తాము. ఒకటి, ఇక్కడ మనకి లొకేషన్స్ టోటల్ ఫైవ్ లొకేషన్స్ ఉన్నాయండి. పాయకాపురం టౌన్షిప్ విజయవాడ, అలాగే Amaravati టౌన్షిప్ నవులూరు మంగళగిరి, అలాగే truck terminal Ibrahimpatnam, Chenchupeta Tenali, M I G smart township Navuluru Mangalagiri అండి. టోటల్ ఈ ఫైవ్ లొకేషన్స్లో మనకి వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయి. ఈ లొకేషన్స్లో వచ్చేసి మనకి ఎంఐజీ ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్లో total one twenty eight vacant plots ఉన్నాయండి. Two hundred square yards and two forty square yards అవైలబుల్గా ఉన్నాయి. అలాగే Amaravati టౌన్షిప్లో రెసిడెన్షియల్ ప్లాట్స్ వచ్చేసి టూ సెవెంటీ ఫోర్ ప్లాట్స్ ఉన్నాయండి. కమర్షియల్ ప్లాట్స్ వచ్చేసి ఎయిట్ ఉన్నాయి. అలాగే schools two, health care centre ఒకటి, సినిమా థియేటర్ ఒకటి ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రెండు లొకేషన్స్ మంచి పొటెన్షియల్ ఉన్న లొకేషన్స్ అండి. పబ్లిక్ డిమాండ్ కూడా ఈ రెండు లొకేషన్స్లో ఎక్కువ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే మనకి ట్రక్ టెర్మినల్ ఇబ్రహీంపట్నం, ఆ, పాయకాపురం టౌన్షిప్, అలాగే తెనాలి చెంచుపేటలో కూడా commercial plots and residential plots అవైలబుల్గా ఉన్నాయి. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది సంధ్యా గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్తే అండి, నా పేరు సంధ్య. నేను కమ్యూనికేషన్లో సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. సో రిజిస్ట్రేషన్ ఎలా అంటే ఫస్ట్ స్కాన్ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవాలండి. ఫర్దర్గా మనకి అప్లికెంట్ ఎలా మనం వెళ్ళాలనేది దీంట్లో తెలుస్తుంది. ఫస్ట్ నేమ్ పెట్టుకోవాలి, తర్వాత కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలి, Email I D అన్నీ ఇచ్చిన తర్వాత మనము ఏ ప్లాట్ని చూస్ చేసుకోవాలనేది కూడా ఇందులో తెలుస్తుందండి. మీకు ఎంత బడ్జెట్లో ఉన్నది అనేది కూడా దీంట్లో తెలుస్తుంది. సో ఫర్దర్గా వచ్చేసి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత మా సిఆర్డిఏ టీం మీకు కాంటాక్ట్లోకి వస్తారు. సో thank you అండి.
ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.